అందరికీ నమస్కారం అండి ఓం నమశి శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృ నమ జూలై నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం నాడు రుచిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ ఇరవై ఒకటో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది పూర్ణిమ నక్షత్రం ఉత్తరా కరణం భవ బాలవ పక్షం శుక్లమక్షం యోగం విష్కుమాంబ రోజు ఆదివారం జన్మరాశి ధనుష్రాసి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషం నుండి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషం నుండి ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషం నుండి రెండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృచ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చిక రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చిక రాశి వారికి ఆదివారం నాడు మీ శారీరక పటిష్టతకు పనికి వచ్చే క్రీడను ఆడడానికి ఆనందించడానికి అవకాశం ఉన్నది ఉద్యోగస్తులు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు కానీ ఇదివరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వల్ల మీరు వాటిని పొందలేరు ఎవరితో కలిసి ఉంటున్నారో వారితో వాదనకు దిగకుండా జాగ్రత్త వహించండి వివాదాలకు తావునిచ్చే ఏ విషయమైనా సామరస్యంగా పరిష్కరించుకోవాలి ఈరోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని కొత్త కాంటాక్టుల్ని కొత్త పరిచయాలని పెంచుకోండి మీ సాదా సీదా వైవాహిక జీవితంలో ఈ రోజు చాలా స్పెషల్ ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు మీ యొక్క ఇబ్బందికర రోజులు ముగుంపు దశకు చేరుకునే సరికి మీరు మీ జీవితానికి సరైన మార్గము ఇవ్వండి వివాదాలకు సంబంధించి విలువైన విషయాలు సేకరిస్తారు రాజకీయ వర్గం వారితో పరిచయాలు పెరుగుతాయి గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దలుస్తాయి బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి వ్యాపారాలు సజావంగా సాగుతాయి ఉద్యోగులు కొంత పురోగమిస్తారు ప్రణాళికలు రూపొందించుకునే క్రమ పద్ధతిలో పనులు పూర్తి చేస్తారు ఆత్మీయుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు నిరుద్యోగులకు ఉద్యోగ యోగము ఉన్నది నూతన కార్యక్రమాలు ప్రారంభించి అనుకున్న విధంగా పూర్తి చేసుకుంటారు నూతన గృహ వాహన యోగము ఉన్నది వ్యాపారమున కీలక నిర్ణయాలు అమలు చేసి లాభాలు అందుకుంటారు విద్యార్థులు ప్రయత్నాలు అనుకూలిస్తాయి సంఘంలో విశిష్ట గౌరవ మర్యాదలు పొందుతారు వ్యాపార ఉద్యోగాలు ఆశాజనకంగా సాగుతాయి ఆప్తుల నుంచి కీలక సమాచారం అందుతుంది ముఖ్య వ్యవహారాలలో కార్యసిద్ధి కలుగుతుంది సమాజంలో మీ విలువ మరింత పెరుగుతుంది ఆలయ దర్శనాలు చేసుకుంటారు ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి వ్యాపారాలు విస్తరిస్తారు ఉద్యోగాలు ఆశాజనకంగా సాగుతాయి నిరుద్యోగులకు అరుదైన అవకాశములు అందుతాయి చేపట్టిన వ్యవహారాలలో పురోగతి సాధిస్తారు పాత బాకీలు వసూలవుతాయి ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు వ్యాపారాలు సంతృప్తికరంగా సాగుతాయి ఉద్యోగాలలో వివాదాలు పరిష్కరించుకుంటారు నూతన వాహన యోగము ఉన్నది చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు సంఘంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి చేపట్టిన పనులు సజావంగా సాగుతాయి వాహన కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పెరుగుతాయి వృషభ రాశి వారికి బుధవారం నాడు మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింపచేయగలదు రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ కుటుంబ రహస్యం ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది మీ ప్రేమైన వ్యక్తి మీకు బోలుడు సంతోషాన్ని తెస్తున్నట్లున్నారు కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు మీ నోటి నుండి ఏది వస్తే దానిని అంగీకరించి శిరసా వహిస్తారు రోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వలన లేదా చుట్టాలు రావటం వల్ల మీ సమయం వృధా అవుతుంది ఈ రోజు మీ వైవాహిక జీవితంలోనే అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనున్నది మీ సృజనాత్మకత నైపుణ్యాలు సరైన వాడుకులో ఉంచగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైన రాబడిని ఇస్తాయి స్నేహితులు మీ రోజులోని ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఏదో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యాలయాల్లో ఉత్సాహంగా పనిచేస్తారు నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు మీకు బోలెడంత ఎనర్జీ ఉన్నది కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది జీతాల రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు తాతగారుల సున్నిత భావాలు సెంటిమెంట్లు దెబ్బ తినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి అవి ఇవి వాగే కంటే మౌనంగా ఉండడమే మెరుగు జీవితం అంటే అర్ధవంతమైన సున్నిత భావాలలో ఉన్నదని గుర్తించుకోండి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావనను రానియండి మీ తీయని ప్రేమతాలకు మధురనుభూతిని ఈ రోజు మీరు చవి చూడనున్నారు వ్యాపారవేత్తలకు అకస్మాత్కంగా అనుకోని లాభాలు కలగడం అనుకూలమైన గాలి వేచడం వలన ఎంతో మంచి రోజు కాగలదు ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు అసలు బంధుత్వాలనే వదులుకుందాం అనేటంత తగ్గదాలు తరచు అవుతుంటాయి ఏమైనా అంత సులువుగా ఆ పని చెయ్యరు కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈ రోజు పార్క్కి లేదా షాపింగ్ మాల్ కి వెళ్తారు మీరు ఒంటరిగా అనిపించినప్పుడు మీ కుటుంబం సహాయం తీసుకోండి అది మిమ్మల్ని నిస్పృహ నుండి కాపాడుతుంది ఇంకా మీరు తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది మీ ప్రేమ జీవితం ఈ రోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందించనున్నది మీరు బహుకాలంగా పనిచేస్తున్న ముఖ్యమైన ప్రాజెక్ట్ బాగా ఆలస్యమైనది ఈ రోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సహోద్యోగుతో గడుపుతారు చివరిలో మీరు గడిపిన సమయము అనవసరం వృధాయినట్లు భావిస్తారు వ్యక్తిదండం విజయం లాగా చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది ఎవరైతే ధనాన్ని జోదంలోను బెట్టింగ్లోనూ పెడతారో వారు ఈ రోజు నష్టపోక తప్పదు కాబట్టి వాటికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన ఇంటిలో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలాగా కనిపిస్తున్నది మీ ప్లాన్లకి గాను మీరు వారి నుండి పూర్తి సహకారం కోరవచ్చును మీ ప్రేమైన వారు ఈ రోజు మీరు చెప్పేది వినకుండా వారికి అనిపిస్తున్నది చెప్తారు ఇది మీకు కొంత విచారాన్ని కలిగిస్తుంది ఈ రోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ప్రయాణం ఖర్చుదారి పని కానీ ప్రయోజనకరమే మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు తనలోని ఏంజల్ కోణాన్ని చూపుతారు ఈ రోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతలే ఉంటారు ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు ఇంతకు ముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల మీకు ఈ రోజు మంచి ఫలితాలు అందుతాయి పూర్వీకుల వారసత్వ పాస్తి కొరు మీ కుటుంబం అంతటి ఆనందపరుస్తుంది ఎవరైతే వారు ప్రేయస్కి దూరంగా ఉంటున్నారో బాగా గుర్తొస్తున్నారో ఈ రోజు వారు రాత్రి పూట గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతారు మిమ్మల్ని ద్వేషించే వారికి కేవలం హలో చెప్తే చాలు ఆఫీసులో అన్ని విషయాలు ఈ రోజు మీకు ఎంతో అద్భుతంగా మారనున్నాయి మీరు ఈ రోజు కుటుంబంలోని పెద్దవారితో సమయం గడుపుతారు జీవితంలో ఉండే చిక్కుల గురించి అర్థం చేసుకుంటారు మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది వినోదం విలాసాలకు లేదా అందం పెంచుకునే కాస్మెటిక్స్ పైన ఎక్కువ ఖర్చు చేయకండి మీ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే ఇవాళ మీ ప్రాధాన్యత ప్రేమికులు కుటుంబ భావాలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు వృక్షకు రాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృచ్చుక రాశివారికి ఆదివారం నాడు సంపద కుటుంబం అంతగా అనుకూలంగా లేదు వృచ్చుక రాశివారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి ఆదాయ ప్రవాహంలో పెరుగుదల కొరకు పెరుగు మరియు తేనెను ఉపయోగించండి మరియు దానం చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి